అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసేటటువంటి ఒక్క పనితోటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా తలలు పట్టుకున్నారు. ఓవైపు జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కూడా పరిశాన్ అయ్యేటటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు చెప్పిరట, అన్న ఈ టైంలో వద్దు, నువ్వు రిస్క్ తీసుకుంటున్నావు, లేనిపోని పెంటెందుకు, ఇప్పుడు అవసరం లేదు కదా, అనవసరమైనటువంటి క్వశ్చన్స్ అడుగుతారు వాళ్ళు, మనం నువ్వు అన్నిటికీ సమాధానం చెప్పాలి, నువ్వు ఏదైనా సమాధానం చెప్పేటప్పుడు నీ కోపం వచ్చినా లేకపోతే నీకేమైనా ఇబ్బంది అయినా కూడా మళ్ళీ నువ్వు ఏమైనా చెప్పినా ఇబ్బంది అవుతుంది, వద్దులే ఈ టైంలో రిస్క్ ఎందుకు అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు రేవంత్ అన్నకు చెప్పినా కూడా రేవంత్ అన్న వినలేదు. రేవంత్ అన్న ప్రెస్ మీట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. అసలు ఆ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టిండు ఏందనేది ఇప్పటిదాకా తెలియనటువంటి పరిస్థితి, పెద్ద క్వశ్చన్ మార్క్. కానీ ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ ప్రెస్ మీట్ దెబ్బకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు అందరూ కూడా పరీషాన్ అయ్యేటటువంటి పరిస్థితి. అరే అనవసరంగానే పెట్టిండు కదా ప్రెస్ మీటు, ఎందుకు పెట్టిండు కావచ్చు ప్రెస్ మీట్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఇట్లా తలలు పట్టుకునేటటువంటి సిచ్యువేషన్. నిన్న రేవంత్ అన్న ప్రెస్ మీట్ మొత్తంలో దొరికిపోయిండు. మొత్తం ప్రెస్ మీట్లో రేవంత్ అన్న మాట్లాడినటువంటి మాటలు ఒక్కొక్క ఒక్కొక్క వీడియో నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. రేవంత్ అన్న ప్రెస్ మీట్లో ఏం మాట్లాడిండు ఏందనేది మొత్తం మీకు తెలుస్తుంది. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, లైక్ చేయమని చెప్తున్నా. నా ఆరోగ్యం బాగాలేదు, నా ముక్కుకు సైనస్ వచ్చింది, ప్రాబ్లం అంతా ఉన్నది, మాస్క్ పెట్టుకొని తిరగాల్సినటువంటి పరిస్థితి అయినా సరే మీకు వాస్తవాలు చెప్పాలనేటటువంటి ఆలోచనతోటి వీడియోలు చేస్తున్నటువంటి పరిస్థితి. నేను ఇంటికి వచ్చిన, ఇంటి దగ్గర ఉన్నా కాబట్టి సో కొంచెం ఇబ్బంది ఉంది. రైట్గా టాపిక్లో పోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు, రేవంత్ అన్న ఏం చెప్తున్నాడు అంటే, కేసీఆర్ ఉన్నప్పుడు ప్రగతి భవన్లో మొత్తం బుల్లెట్ ప్రూఫ్ అద్దాలతోటి బాత్రూంలో కూడా బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు పెట్టుకున్నాడు. ప్రగతి భవన్ వందల కోట్లు పెట్టి కట్టిండు, దుబారా ఖర్చు చేసిండు కేసీఆర్ అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట. అయితే నిన్న రిపోర్టర్లు ఏమడిగిరు తెలుసా, సార్ మరి ప్రగతి భవన్లో పెద్ద పెద్ద అద్దాలు ఉన్నాయని చెప్పిరు, ప్రగతి భవన్లో మొత్తం రిచ్నెస్ ఉన్నదని చెప్పిరు కదా, మరి ఆ ప్రగతి భవన్లో నిజంగా ఉన్నాయా లేవా అంటే రేవంత్ అనే చెప్తున్న మాట, బాత్రూంలో కూడా బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు ఉన్నాయి, కానీ వాటిని తీసుడు ఎందుకని తీస్తలేము, తీస్తే మళ్ళీ ఖర్చు అవుతుందని చెప్పి గట్లనే ఉంచుతున్నామని చెప్పి రేవంత్ అనే చెప్తున్నటువంటి డైలాగులు. రేవంత్ అన్న ఏం మాట్లాడిండో ఒక్కసారి ఈ వీడియో చూడండి.
ఉంది, ఉన్నాయి ఉన్నాయి అడిగిన బట్టి గారిని అడిగిన, బాత్రూంలో బాత్రూంలో కూడా బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు ఉన్నాయి. బట్టి గారిని నేను అడిగిన, ఇప్పుడు తీస్తే ఇంకెక్కువ ఖర్చు అవుతుందని ఏం చేస్తలే. ఇవే కాదు, ఢిల్లీలో కూడా రాండి, నా నేను ఉంటున్నా కదా ఢిల్లీలో, ఢిల్లీలో ఇంట్లో కూడా అన్నిటికీ బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు పెట్టించిండు.
నిజమే అని చెప్తున్నా నేను. దుర్వినియోగం చేసిండు, ఇప్పుడు తీస్తే ఎక్కువ ఖర్చు అవుతుంది, పెట్టడానికి ఒక ఖర్చు అయింది, ఇప్పుడు అవి తీస్తే ఇంకో ఖర్చు అవుతుంది అని తీస్తలేము.
చూసిరు కదా రేవంత్ అన్న చెప్తున్న మాట, ఏడా బాత్రూంలో కూడా బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు ఉన్నాయట. కేసీఆర్ హయాంలో మొత్తం ప్రగతి భవన్ అనేది ఒక అద్భుతం లెక్క కట్టించిండట. ఆ ప్రగతి భవన్ని కూలగొడతా, ఆ ప్రగతి భవన్లో ఉన్నటువంటి బుల్లెట్ ప్రూఫ్ అద్దాలన్నీ బయటికి తీస్తా అని చెప్పి రేవంత్ అన్న గతంలో చెప్పినటువంటి డైలాగులు. ఇప్పుడు ఏమంటున్నాడు, బాత్రూంలో కూడా బుల్లెట్ ప్రూఫ్లు ఉన్నాయి కానీ అవి తీయలేకపోతున్నాం, తీస్తే ఖర్చు అవుతుంది, తీస్తే ఖర్చు అవుతుంది కాదు, ఆ బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు తీసినాం అనుకో మాకు ఇబ్బంది అవుతుంది కదా అనేటటువంటి ఆలోచన కావచ్చు రేవంత్ అన్నకి. ఇప్పుడు ఒక బుల్లెట్ ప్రూఫ్ అద్దాలైనా ఏదైనా ప్రజాప్రతినిధి ఎందుకు పెట్టుకుంటారు? సేఫ్ జోన్ కోసం. రేపటి రోజు ఎవరైనా దాడి చేసినా, రేపటి రోజు ఏమైనా ఇబ్బంది పెట్టినా కూడా సేఫ్టీ ఉంటుంది అనేటటువంటి ఆలోచనతోటే కదా పెట్టుకునేది. ఇప్పుడు బట్టన్న దాంట్లో ఉంటున్నాడు, భట్టి విక్రమార్క తెలంగాణ డిప్యూటీ ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి పైన దాడి జరిగినా ఇంకేమైనా ఇబ్బంది అయినా కూడా సేఫ్టీ ఉంటుంది అనేటటువంటి ఆలోచనతోటే కదా. ఇప్పుడు ఆ ప్రగతి భవన్ కేసీఆర్ సొంతమేం కాదు కదా, కేసీఆర్ పోతే ఈరోజు బట్టన్న వచ్చిండు, రేపు బట్టన్న పోతే ఇంకొక ఆయన వస్తాడు, సేఫ్టీ కోసమే కదా కట్టింది. రేవంత్ అన్న ఇంకేం మారలే, సేమ్ గవే డైలాగులు గవే ముచ్చట్లు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. గా బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు అట్నే ఉన్నాయి, బుల్లెట్ ప్రూఫ్ గాసులు గిట్లనే ఉన్నాయి, గవి మాట్లాడుతున్న మాటలు. రేవంత్ అన్న ఏం చెప్పిండు, కేసీఆర్ని లోపల పెడతాం, కేటీఆర్ని లోపల పెడతాం, హరీష్ రావుని లోపల పెడతాం, అవినీతి బయటికి తీస్తాం, రకరకాలుగా చెప్పినటువంటి డైలాగులు. మరి అవినీతి ఎటుపోయింది? కేసీఆర్ అవినీతి పరుడు అన్నావు, కేటీఆర్ అవినీతి పరుడు అన్నావు, ఫోన్ ట్యాపింగ్ అన్నావు, కాళేశ్వరం స్కామ్ అన్నావు, ఫార్ములా ఈరేసింగ్ స్కామ్ అన్నావు, బతుకమ్మ చీరల స్కామ్ అని చెప్పినావు, రేషన్ బియ్యం స్కామ్ అని చెప్పినావు, దళిత బంధు స్కామ్ అని చెప్పినావు, తెలంగాణలో కేసీఆర్ అనేక స్కాములు చేసి అన్ని బయటికి పెడతా అని చెప్పినావు. మరి ఏడమైనాయి సార్? మరి ఒక్కటి మాట్లాడతలేవు ఎందుకు? ఇది జనాలు అడుగుతున్నటువంటి ప్రశ్న. ఇంకా రేవంత్ అన్న ఏం మారలే, ఆ ప్రగతి భవన్లో గట్లనే ఉన్నాయట, తీయలేకపోతున్నారట, తీస్తే ఏడ ఖర్చు అవుతుందని తీస్తలేడట. అంటే మాట మీద కట్టుబడే ఉన్నాడు, ఇంకా ఇంకా గవే పాత డైలాగులు చెప్తున్నాడు అంతే. ఇది ఫస్ట్ వీడియో కదా, రెండో వీడియో మీకు చూపిస్తా. ఆ కమాండ్ కంట్రోలు, ప్రగతి భవన్, సెక్రటేరియట్ అవి చూసే మురువాలనా ఏం పనికొచ్చినాయి అవి అని చెప్పి రేవంత్ అన్న చెప్పిన మాటలు రో ఇరవై నిమిషాలలోనే రేవంత్ అన్న మాట తిప్పేసిండు. ఆ వీడియో కూడా చూపిస్తా. ఫస్ట్ రేవంత్ అన్న చెప్పినటువంటి రెండో వీడియో చూడుర్రి, అవి ఏమిటి పనికొస్తున్నాయని చెప్పినటువంటి మాటలు
ప్రజలకు ఉపయోగం లేని, ప్రయోజనం లేని కమాండ్ కంట్రోల్ రూమ్, సచివాలయం, ప్రగతి భవన్, కాళేశ్వరం చూపించి ఎంతకాలం ప్రజల్ని మభ్యపెడతారు?
చూసిరు కదా. రేవంత్ అన్న చెప్పినటువంటి మాట అవి ఏమిటి పనికొస్తాయండి? ప్ర ప్రగతి భవన్ని చూసి, సెక్రటేరియట్ని చూసి, అంబేద్కర్ విగ్రహాన్ని చూసి, కమాండ్ కంట్రోల్ రూమ్ని చూసి మురువాలనా? అవి కట్టింది కేసీఆరే, ఆయన కట్టిండని చెప్పి చెప్పుకుండా మురుస్తున్నాడు అని రేవంత్ అన్న చెప్పిన మాటలు. ఏమిటి ఉపయోగపడుతుంది అని చెప్పినటువంటి రేవంత్ అన్న ఇరవై నిమిషాల తర్వాత ఏం చెప్పింది తెలుసా? నేను పొద్దుగాల లేస్తే సెక్రటేరియట్ పోతలేనని కొంతమంది చెప్తుర్రు, కమాండ్ కంట్రోల్ రూమ్ని నా క్యాంప్ ఆఫీస్ లెక్క వాడుకుంటున్నా రేవంత్ అన్న చెప్తున్న మాట. ఏమిటికి పనికిరాదు అని చెప్పినటువంటి రేవంత్ అన్నే ఇరవై నిమిషాలలో ప్లేట్ ఫిరాయించి నేను కమాండ్ కంట్రోల్ రూమ్ని నా క్యాంప్ ఆఫీస్ లెక్క మార్చుకున్నా, నా క్యాంప్ ఆఫీస్ లెక్క నేను వాడుకుంటున్నా అని రేవంత్ అన్న చెప్తున్నాడు. మరి కేసీఆర్ కట్టించిన దాంట్లోనే సెక్రటేరియట్లోనే కదా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు పనిచేస్తుర్రు.
కేసీఆర్ కట్టినటువంటి కమాండ్ కంట్రోల్ రూమ్నే కదా రేవంత్ అన్న క్యాంప్ ఆఫీస్ లెక్క వాడుకుంటున్నాడు. కేసీఆర్ కట్టినటువంటి ప్రగతి భవన్లోనే కదా బట్టన్ ఉంటున్నది. మరి ఇవన్నీ ఉపయోగం లేదా? మరి ఉపయోగం లేనప్పుడు దాంట్లో ఉండకూరి, ఖాళీ చేయర్రి, కొత్త చూసుకోర్రి. రేవంత్ అన్న చెప్పినటువంటి రెండో, ఇది మూడో వీడియో అనుకుంటా, మూడో వీడియో ఇరవై నిమిషాలు ఎట్లా ప్లేట్ ఫిరాయించారో ఒక్కసారి చూడండి.
రేవంత్ రెడ్డి సచివాలయం వస్తున్నాడు. అసలు సిగ్గున్నదే మాట్లాడడానికి? కమాండ్ కంట్రోల్ రూమ్ అయినా మా తాతదా? నా క్యాంప్ ఆఫీస్ కింద దాన్ని వాడుకుంటున్నా. రెగ్యులర్గా సచివాలయం నేను వచ్చి కూర్చొని సమస్యల మీద మాట్లాడుతున్నా.
చూసిరు కదా, ఇరవై నిమిషాలే ప్రెస్ మీట్ అవుతున్నటువంటి పది నిమిషాల ముందు ఒక మాట, పదిహేను నిమిషాల ముందు ఇంకో రెండో మాట. అవి పనికే రావని చెప్పిన రేవంత్ అన్న మళ్ళీ పనికొస్తాయని చెప్తున్నాడు. తర్వాత రేవంత్ అన్న చెప్తున్నాడు ప్లీజ్ ఈసారి ఓటేయండి. రేవంత్ అన్న చెప్తున్న మాట ఒక నాలుగు సెకండ్ల వీడియో ఉంది, ప్లీజ్ ఈసారి ఓటేయమని అడుక్కుంటున్నా తప్ప అంటున్నాడు. ఒకసారి వీడియో చూడండి.
ఈరోజు నేను ఏం అడుగుతున్నా? ఒక ఓటు అడుగుతున్నా.
చూసిరు కదా, ప్లీజ్ ఒక ఓటేయండి రేవంత్ అన్నకు సంబంధించిన మాటలు. తర్వాత ఒక జర్నలిస్ట్ అడిగిండు, సార్ మీరు ఈ ఎలక్షన్ని రెఫరెండం లెక్క తీసుకుంటారా? అంటే ఈ ఎలక్షన్లో ఒకవేళ నవీన్ యాదవ్ ఓడిపోతే ఈ ఓటమిని కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాన్ని లెక్క మీరేమన్నా చూస్తారా అంటే రేవంత్ అన్న చెప్తున్న మాట ఏం తెలుసా, ఇండైరెక్ట్గా చెప్తున్నాడు, ఎస్ ఓడిపోయినాం అనుకో కొంత వ్యతిరేకత ఉందని చెప్పి అనుకుంటాం, దాన్ని మేము సెటరైట్ చేసుకుంటాం. అంటే ఒకవేళ జూబ్లీ హిల్స్లో కనుక కాంగ్రెస్ ప్రభుత్వం ఓడిపోతే, I mean Naveen Yadav ఓడిపోతే ప్రభుత్వం పైన జనాలు వ్యతిరేకంగా ఉన్నారు అన్నట్టు, ప్రభుత్వం పైన పబ్లిక్ కోపంగా ఉన్నారు అన్నట్టు, ప్రభుత్వం ఎక్కడో ఇబ్బంది పడుతుంది అన్నట్టు రేవంత్ అన్న భావిస్తారట. అంటే రేవంత్ అన్నకి ఇండైరెక్ట్ అర్థమైంది ఏంటంటే జూబ్లీ హిల్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి, ఒకవేళ ఓడిపోతే ప్రభుత్వం పైన కొంత తేడా ఉంది, ప్రభుత్వం పైన జనాలు కోపంగా ఉన్నారని చెప్పి అర్థం చేసుకుంటాడు. ఒకవేళ గెలిచిందనుకో ప్రభుత్వం సూపర్ ఉందని చెప్పి రేవంత్ అన్న అనుకుంటాడు. ఇది కరెక్ట్ క్వశ్చన్ రిపోర్టర్ అడిగిర్రు, రేవంత్ అన్న కూడా కరెక్ట్ గానే ఆన్సర్ చెప్పిండు. ఎస్ జూబ్లీ హిల్స్ లో ఓడిపోతే ఓడిపోవడానికి గల కారణం ఏందనేది వెరిఫై చేసుకుంటాడట, గెలుస్తే గెలవడానికి గల కారణం ఏందనేది కూడా వెరిఫై చేసుకుంటాడట. ఇది రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాటలు. ఒక్కసారి ఈ వీడియో కూడా చూడండి.
జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ను రిఫరెండంగా భావిస్తారా మీరు?
ఇప్పుడు రాజిరెడ్డి ఈ అన్ని కాలం చెల్లిపోయిన మాటలు, అర్థం పర్థం లేని మాటలు. ప్రతి ఎన్నిక మా ప్రభుత్వం యొక్క పనితనానికి పరీక్షనే. ప్రతి ఎన్నికల్లో వచ్చే ఫలితాలను గెలిచినా ఓడినా విశ్లేషించుకొని ఇంకా ఎట్లా బాగా పనిచేయాలి, పరిపాలన అందించాలి, పేదలకు సహాయం చేయాలనేది మా ఆలోచన.
చూసారు కదా రేవంత్ అన్న చెప్తున్న మాట, గెలిచినా ఓడిపోయినా గిట్లనే ఉంటాం, గెలుస్తే ఎట్లా గెలిచినామో చూస్తాం, ఓడిపోతే ఎట్లా ఓడిపోయినామో కూడా చూస్తాం. ఇది రేవంత్ అన్న చెప్తున్న డైలాగులు. రేవంత్ అన్న రకరకాలుగా మాట్లాడతాడు కదా, మీకు తెలుసు కదా రేవంత్ అన్న మాటలు ఎట్లుంటాయో. తర్వాత బండి సంజయ్ గురించి చెప్పారు, బండి సంజయ్ రెచ్చగొట్టేటటువంటి మాటలు మాట్లాడుతున్నాడు, మరి బండి సంజయ్ పైన ఏమైనా కేసులు పెట్టే అవకాశం ఉండొచ్చా అని చెప్పి అడిగినప్పుడు మేము కేసులేం పెట్టాం, అవన్నీ రాజకీయ కోణంలో ఉన్నటువంటి ఏంటి మాటలు లెక్కనే మేము పరిగణంలోకి తీసుకుంటాం తప్ప అవి వ్యక్తిగత మాటల లెక్క పరిగణంలోకి తీసుకోను. అది రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాట. ఒకసారి బండి సంజయ్ గురించి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండో ఈ వీడియో చూడండి.
అది
Naveen Yadav has been campaigning for the Congress.
But on test is Revanth Reddy. Is Revanth Reddy on test? That is one. Second one, after your Muslim comment saying that Congress is, uh, whenever Congress is there, the Muslim exists or the respect for Muslim exists. Yesterday, after Bandi Sanjay's comment that suggested that there should be a Hindu vote bank, and also saying that you are creating an uh, Islamic state or uh, of Telangana, are you planning legal action on that? Have you filed a case? Your party filed a case?
No, we are not going to file any cases. Why? Because political statements are political statements. When, when election is, while election is going on, I cannot take serious. My point is that Bandi Sanjay has asked every, every Hindu has to vote Bharatiya Janata Party. fourteenth anyway result is going to come. They are going to freeze their deposit. Is he going to accept Hindus are not with B J P? Hindus are opposing Narendra Modi ji leadership?
చూసారు కదా రేవంత్ అన్న చెప్తున్న డైలాగులు, బండి సంజయ్ మాట్లాడిన మాటలన్నీ నేను వేరే విధంగానే చూస్తా తప్ప కేసులు పెట్టడమో ఇబ్బంది పెట్టడమో చూడము. అంటే బండి సంజయ్ అన్న ఆడికి వచ్చి హిందువులే ఓట్లేయాలంటే ఒక మతతత్వాన్ని లేకపోతే కొంత అటు ఇటుగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసినా కూడా బండి సంజయ్ పైన యాక్షన్ తీసుకోరా, ఇది పబ్లిక్ సంబంధించిన వర్షన్. మరి నిన్న రేవంత్ రెడ్డి చేసిన పని ఏంది తెలుసా? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ల ఇల్లుల పైన పోలీస్ సోదాలు చేపించిండు, ఎలక్షన్ కమిషన్ సోదాలు చేపించిండు. ఎలక్షన్ కమిషన్ సోదాలు మొత్తం బీఆర్ఎస్ పార్టీల ఇంటనే. మరి కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇంట్లో కూడా జరగాలి కదా, నవీన్ యాదవ్ ఇంట్లో కూడా జరగాలి కదా, మరి వాళ్ళ ఇంట్లో ఎందుకో జరుగుతలేవు? రేవంత్ రెడ్డి ఇల్లు జూబ్లీ హిల్స్లో ఉంది, మరి ఆయన ఇంటి పైన కూడా సోదాలు జరగాలి కదా, ఎందుకు జరుగుతలేవు? ఇది రకరకాలుగా వస్తున్నటువంటి చర్చ. తర్వాత రేవంత్ రెడ్డి ఇంకా రెండు మూడు అంశాలపైన మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇగో తర్వాత రేవంత్ అన్న ఏదో చెప్పిండు, మా లీడర్ నన్ను విమర్శిస్తే మీకు వచ్చిన బాధ ఏంది, మీకు వచ్చిన నొప్పి ఏంది అంటున్నాడు. మా లీడర్లు నన్ను ప్రశ్నిస్తున్నారు, మా లీడర్లు మేమేం కొట్లాడుకుంటుంటే మీకేం వస్తుంది అంటున్నాడు. ఒకసారి వినండి,
మా మంత్రివర్గంలో మా నాయకుడు ప్రజల కోసం ప్రాతినిధ్యం ఇస్తే మీకెందుకు దుఃఖము? నాకు అర్థం నాకు అర్థం అసలు అర్థమే కాలే. అసలు ఏంది వీళ్ళ ఆలోచన? భావదారిద్ర్యం ఏంది? దరిద్రపు కొట్టు ఆలోచనలు ఏంది? దుఃఖమేంది వీళ్ళది?
విన్నారు కదా, మా లీడర్లు మా పైన కొట్ల మా పైన కొప్పడుతుంటే, మా లీడర్లు మా గురించి మాట్లాడుతుంటే మీకు వచ్చిన బాధ ఏంది అంటున్నాడు. అసలు మీరు కొట్లాడుకున్నాడు ఎందుకంటున్నా, మీరు పంచాయతీ పెట్టుకుంటే ఎందుకు అనుకుంటా అంటున్నా నేను. దీనికి కూడా సమాధానం చెప్పాలి రేవంత్ అన్న. ఈ విధంగా రేవంత్ అన్న మాట్లాడుతున్నటువంటి మాటలు. తర్వాత ఇంకా రకరకాలుగా మాట్లాడిండు. అసలు చాలా మంది కాంగ్రెస్ లీడర్లు వద్దన్నారట, ఈ ప్రెస్ మీట్ వద్దన్నా, ఈ పంచాయతీ వద్దు, లేనిపోని బాధ ఎందుకు, సైలెన్స్ ఉందాం, సపరేట్ ఉందాం అని చెప్పి మస్తు మంది చెప్పిరట. అన్న వినలే. అన్న నిన్న పెట్టిన మొత్తం ప్రెస్ మీట్లో దొరికిపోయింది ఏంటంటే, ఒకవేళ ఓడిపోతే ఒకవేళ ఓడిపోతే సెట్ చేసుకుంటాం అంటున్నాడు. ఓడిపోతే అంటే ఇండైరెక్ట్గా అర్థమైపోయింది ఓడిపోతామేమో అనేటటువంటి ఇంటెన్షన్తో రేవంత్ అన్న కూడా ఉన్నాడు. రేవంత్ అన్న నిన్న ప్రెస్ మీట్ తోటి కాంగ్రెస్ పార్టీ లీడర్లు అందరూ షాక్ అవుతున్నారు, పర్షాన్ అవుతున్నారు. ఇంకా రెండు మూడు వీడియోలు ఏదో ఉన్నట్టున్నాయి బ్యాలెన్స్, అవన్నీ నాకు గుర్తుకు లేవు. చాలా వీడియోస్ రేవంత్ అన్న మాట్లాడి చాలా అంశాలపైన మాట్లాడిండు. ఇంకా రెండు మూడు వీడియోస్ కూడా ఉంటాయి, ఏమైనా మిగులితే అవి కూడా చూడండి.
ఎనభై ఏళ్ళ కంటే ముందు కురిసినంత అత్యధిక వర్షపాతం ఈరోజు నగరంలో కురిస్తే ఏ కాలనీలైనా ముంపు గురైనాయా? ఏ రోడ్లైనా జలమయమైనవా? వాటన్నిటినీ హైడ్రాని పెట్టి ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాటర్ హార్వెస్ట్ పిట్స్ అని తీసుకొస్తే, నేను ఇప్పుడు వాటర్ హార్వెస్టింగ్ వెల్స్ అని పది లక్షలు ఇరవై లక్షల లీటర్ల నీళ్లను రోడ్ల మధ్యలోనే పెద్ద పెద్ద బావులు తయారు చేసి భూమిలో నీళ్లు ఇంకిపోయేటట్టు చేసి రోడ్ల మీదకి వచ్చే నీళ్లను భూమిలో పెద్ద బావులు తవ్వి దాంట్లలో నిల్వ చేసి భూమి గుంజుకునేటట్టు చేసిన ఇవాళ నేను. ఒక
ఎంత పచ్చి అబద్ధం చెప్తున్నాడు రేవంత్ అన్న, విన్నరా? ఈ రెండున్నర సంవత్సరాలలో గట్టిగా వర్షాలు పడతానంటే హైదరాబాద్లో ఎక్కడ కూడా నీళ్లు ఆగుతలేవట. రేవంత్ అన్న చెప్తున్నటువంటి అబద్ధాలు. మొన్న కుండపోత వర్షం పడితేనే ఆగమాగం పరిస్థితి. ఎవ్వరికి చెప్పకుండా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్కి సంబంధించినటువంటి ఆ గేట్లు తెరిస్తే మొత్తం నీళ్ళంతా కూడా ఎంజీబీఎస్ బస్ స్టాండ్ నిండిపోయింది. వాహనదారులు ఇబ్బంది పడ్డారు, బస్సులు బయట పోయేటటువంటి పరిస్థితి లేదు. పండగ పూట అంత ఆగమాగం పరిస్థితి కదా, దీపావళే కదా, దీపావళి పండగ పూటనే కదా మొత్తం ఘోరమైనటువంటి సిచ్యువేషన్. గట్టిగా వర్షం పడితే అమీర్పేటలో కార్లు ఇట్లా తేలుతాయి, పడవలు తేలినట్టు. హైదరాబాద్లో గింత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉంటే రేవంత్ అన్న పచ్చబద్దాలు చెప్తున్నాడు. ఇంకా కేసీఆర్ హయాంలో ఘోరంగా ఉంటుండేనట పరిస్థితి, వీళ్ళు వచ్చినాక చాలా అద్భుతం అయిపోయిందట. రెండున్నర సంవత్సరాలలో కామారెడ్డిలో వరద చూడలేదా, ఖమ్మంలో వరద చూడలేదా, వరంగల్లో వరద చూడలేదా, హైదరాబాద్లో వరద చూడలేదా? హైదరాబాద్లో కుండపోత వర్షం పడితే, చిన్నగా వర్షం పడినా అమీర్పేట మొత్తం నిండిపోతుంది, మొత్తం హైదరాబాద్ మొత్తం కంప్లీట్ నిండిపోతుంది. అమీర్పేట, మాదాపూరు, గచ్చిబౌలి, తర్వాత జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ మొత్తం నీటి కుండల లెక్క అయిపోతాయి, చెరువుల లెక్క నిండిపోతాయి. మొన్న ఎంజీబీఎస్ బస్ స్టాండ్ మొత్తం మునిగిపోయింది, చూడలేదా మీరు? మొత్తం మూసి నీళ్ళు వచ్చి ఎక్కడెక్కడ అతలాకుతలం అయిపోయినటువంటి పరిస్థితి, జనాలు ఇబ్బంది పడ్డారు, అవస్థ పడ్డారు. రేవంత్ రెడ్డి ఏం అన్ని పట్టించుకోకుండా రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండు, రేవంత్ రెడ్డి పెళ్లిళ్ళకి తిరిగిండు, రేవంత్ రెడ్డి ఫంక్షన్లకు తిరిగిండు, ఇవన్నీ చేస్తున్నాడు. ఇంకా రేవంత్ అన్న ఈ డైలాగులు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఏం చెప్పాలి? రేవంత్ అన్న మాటలు గిట్లుంటాయి. ఇక ఏం చేస్తాం, ఇక మనం మాట్లాడి ఏదో ఇక మాట్లాడాలి కదా అని చెప్పి రేవంత్ అన్న మాట్లాడే కార్యక్రమం చేస్తున్నాడు. టాపిక్లోకి పోదాం. చూసారు కదా రేవంత్ అన్న మాట్లాడుతున్న మాటలు, రేవంత్ అన్న డైలాగులు. రేవంత్ అన్న బీఆర్ఎస్ పార్టీ పైన విమర్శలు చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేసిండు, కేసీఆర్ పైన బురద జల్లడానికి రకరకాల ప్రయత్నాలు చేసిండు, కానీ వర్కౌట్ కాలే. కమాండ్ కంట్రోల్ రూమ్ పనికిరాదు, సెక్రటేరియట్ పనికిరాదు, లేకపోతే ప్రగతి భవన్ పనికిరాదు. మరి పనికిరాని దాంట్లో మీరు కూడా ఉంటారు కదా, పనికిరానప్పుడు సైలెన్స్ ఉండాలి, బంద్ చేయాలి, అలా పని అసలు ఉండొద్దు అలా. మరి ఎందుకుంటుర్రు? ఇవి కూడా రకరకాలుగా వస్తున్నటువంటి విమర్శలే. కానీ రేవంత్ అన్న ప్రెస్ మీట్ పెట్టి అటర్ ఫ్లాప్ అయిపోయింది అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఒకే ఒక్క ప్రెస్ మీట్ తోటి రేవంత్ అన్న పరిశాన్ అయిపోయిండు, అనవసరంగానే ప్రెస్ మీట్ పెట్టిండు. ఆయన మాట్లాడిన మాటలు జనాలు ఎవరు సీరియస్ తీసుకుంటలేరు. అరే గిట్లా మాట్లాడుతుండే ఏంది అనుకుంటున్నారు అంతా.
లీడర్లందరినీ ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడే కార్యక్రమం చేసిండు. రకరకాల మాట్లాడిన అన్ని మీకు చూపించిన కదా, అన్ని మీకు వినిపించిన కదా, ఏం మాట్లాడిండు ఏం కథ అనేది. ఇంకా మస్తు ఉన్నట్టున్నాయి, ఏమేమో వీడియోలు ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను అందుకే చూపించిన. కొన్ని గుర్తుంటే కొన్ని గుర్తుకులేవు నాకు. నా దగ్గర ఇంకో ఫోన్ కూడా లేదు, ఏమన్నా ఫోన్ చూసుకుంటే చెప్దామన్నా కూడా. ఇంటి దగ్గర ఉన్న నేను, నా ఆరోగ్యం అస్సలు బాగాలేదు. అంటే నాకు సైనస్ ప్రాబ్లం వచ్చింది. నార్మల్గా మీకు కొంచెం ముక్కు వాసినట్టు కూడా ఏర్పడుతున్నది సైనస్ ప్రాబ్లంతో. వీటంతా కూడా సైనస్ ఉంటుంది ఇదంతా కూడా కంప్లీట్గా. సో ఎక్కువ మాట్లాడుతుంటే కూడా కొంత ఆయాసం ఎక్కువ వస్తుంది, ముక్కు లోపల బ్లాక్ అయిపోయింది, కండరం పెరిగి. సో అది సర్జరీ చేయాలని చెప్పి డాక్టర్లు చెప్తా ఉన్నారు. అందుకే మా ఓన్ విలేజ్ మా ఇంటికి వచ్చిన నేను, కొంత వాతావరణం బాగుంటుంది ఇంటి దగ్గర, సో బాగుంటుంది కాబట్టి అక్కడ పొల్యూషన్ ఉన్నది, డస్ట్ ఎట్టి పరిస్థితుల్లో ముక్కులోకి పోవద్దని చెప్పి డాక్టర్ సజెషన్ ఇచ్చింది కాబట్టి ఇంటికి వచ్చిన. అయినా సరే రేవంత్ అన్న ఏం చెప్తున్నాడు, రేవంత్ అన్న అబద్ధాలు ఏంది, రేవంత్ అన్న కథ ఏంది, ఆయన ప్రెస్ మీట్ పెట్టడం వల్ల జనాలకు లాభమా నష్టమా, లీడర్లకు లాభమా నష్టమా మీకు చెప్పాలనే ఆలోచనతోటి ఈ వీడియో చేసిన. మళ్ళీ చెప్తున్నా, మీ ఆస్తులు అడుగుతలేను, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. అందరికీ నమస్తే, జై తెలంగాణ.